ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఓ
మీ దగ్గరకు వచ్చాడు 19లో, తల మీద చేయి పెట్టి నిమిరాడు లేదా?
నదిలో ఇసుక ఇంకా ఏం మిగిలుంది
బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు, పెట్టాడా లేదా?
కదులు నేస్తం పాలన చేతగా
మా తమ్ముడు అంటున్నప్పుడు గొంతులు కోశాడు, గుద్దులే గుద్దులు.
కదులుమా, కలలు గన్న రాష్ట్రం కై నడువుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా.
12 సంవత్సరాల నుంచి కొన్ని వందల సార్లు మనం కలుసుకున్నాం. మనం మీ పక్కనే ఉంటాను, అందుబాటులో ఉంటాను. నేనున్నా లేకపోయినా మీకు సమాధానం చెప్పే మనిషి ఉంటారు. ఒకవేళ ఇవాళ దొరకపోతే రేపు దొరుకుతారు, రేపు దొరకపోతే ఎల్లుండి దొరుకుతారు. మిమ్మల్ని నుంచి నేను తప్పించుకోవాలన్నా కూడా తప్పించుకోలేను, అవునా కదా? అందుకే మీరు ఏదన్నా సమస్య ఉంటే నేను ఒక మాట చెప్పానంటే అది ఇవాళ కాకపోతే రేపైనా చేస్తా. ఎందుకు చేయకపోతే ఎటు వెళ్ళలేను కదా, అవకాశం లేదు కదా నాకు. ఇప్పుడు వాళ్ళలాగా చీరాలో లేకపోతే ఇంకొక ఊరు నేను వెళ్ళలేను కదా. వాళ్ళకేముంది, మీరు గట్టిగా అడిగితే ఇక్కడి నుంచి పోతారు, ఇంక కనపడరు. మళ్ళీ రెండోసారి మీరు ప్రశ్నిస్తే కనపడకుండా చీరాలో లేకపోతే అమెరికాలో వెళ్ళిపోతారు. ఇక్కడ ఓటు అంటే సరదాగా వేసేది కాదు.
మనకి రంగు నచ్చావు, కులం నచ్చావు, లేకపోతే ఇంకొకటి నచ్చావు వేసే వస్తువు కాదమ్మా ఓటు. ఓటు అనేది మన భవిష్యత్, మన బిడ్డల భవిష్యత్. ఒకటికి 2 సార్లు ఆలోచించాలి. మనం ఎన్నుకోబోయే వ్యక్తి ఎలాంటి వ్యక్తి అయి ఉండాలి, మనం ఎన్నుకోబోయే వ్యక్తి వల్ల ఏ రకంగా మనకు ఉపయోగం ఉంటుంది, ఏ రకంగా మనకి ప్రయోజనాలు ఉంటాయి, ఏ రకంగా మన కోసం పనిచేస్తాడు, మన కోసం బాధ్యత తీసుకుంటాడా లేదా, అసలు మనం కలవగలుగుతామా, మాట్లాడగలుగుతామా, మన సమస్యని పరిష్కారం చేయగలుగుతాడా లేదా అనేది ఆలోచించండి. ఆలోచించి ఒకటికి 2 సార్లు ఆలోచించండి. గతంలో జరిగిన దాన్ని గుర్తు తెచ్చుకోండి. ఒక్కసారి మనకు అవకాశం వచ్చింది, బ్రహ్మాండంగా 4 పనులు చేసుకున్నాం. 5 సంవత్సరాలు మనకు అవకాశం రాలా. మీరు గెలిపించారు కానీ నన్ను, మన ప్రభుత్వం రాలా, దురదృష్టం. మీరు నేను చేసేది ఏం లేదు. రేపొద్దున మన ప్రభుత్వం రాబోతుంది. మనం ఇక్కడ మీ అందరి చలవ వలన, చల్లని దీవెన వలన గెలవబోతా ఉన్నాం. తర్వాత మన పనులన్నీ కూడా మనం ఈ పోయిన 5 సంవత్సరాలను కూడా కవర్ చేస్తూ జెట్ స్పీడ్తో మన పనులన్నీ కూడా చేసుకోగలుగుతాం, చేసుకుందాం. ఈ సందర్భంగా నేను మీకు మాటిస్తా ఉన్నా, ఏదైతే మనం ఈరోజు మనకున్న సమస్యలు, రోడ్లు కానీ, ట్రైన్లు కానీ, నీటి సమస్య కానీ, లేకపోతే వాటర్ ప్లాంట్ కానీ, ఇళ్ల స్థలాలు కానీ, లేకపోతే ఇంకా ఏ ఉన్నాయో ఇక్కడ మన పరిధిలో ఉన్నాయన్నీ చేయించే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు సైకిల్ గుర్తుకి 2 ఓట్లు, ఎంపీ గారికి ఒకటి, ఎమ్మెల్యేకి నాకు ఒక ఓటు వేసి మీరు గెలిపిస్తారని చెప్పి ఆకాంక్షిస్తూ, మీరందరూ కూడా గతంలో ఊహించిన మెజారిటీ మన దొంతాల గ్రామం నుంచి అందిస్తారని చెప్పి కోరుకుంటూ, మంచి ఉద్యోగాలు వచ్చి మనల్ని చూసుకుంటారని చెప్పి భ్రమపడ్డాం. కానీ ఈరోజు చదువుకున్న పిల్లలు, ముఖ్యంగా sc కాలనీలో చదువుకున్న పిల్లలు ఈరోజు రైతు కూలీలుగా తయారైపోయారు. పొలం పనులకు వెళ్తా ఉన్నారు, కూలీలుగా మారారు. అలాగే ఆటో డ్రైవర్లుగా, లేకపోతే ఆటో ఓనర్లుగా, ట్యాక్సీ ఓనర్లుగా మారారు. ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఒక ముఖ్యమంత్రి చేతగానితనం వలన ఒక్క పరిశ్రమ ఈ ప్రాంతానికి రాలేదు. అతని అవినీతి వలన ఉన్న పరిశ్రమలు బయటికి వెళ్ళిపోతా ఉన్నాయి. అందుకే చదువుకున్న పిల్లలకి మీరు ఒకసారి గమనిస్తే మన ఊర్లో ఎవరికి చదువుకున్న పిల్లలు చాలా మంది, 100కి 70 మంది ఖాళీగా ఉన్నారు. ఇది చాలా బాధాకరం, దురదృష్టకరం. ఇలాంటి పరిస్థితి అంతా మారాలి అంటే మనం మీరందరూ కూడా ఆలోచించి ఓటేయాల్సిన సమయం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసే పిచ్చి పనులకి, ఆయన చేతగాని తనానికి, ఆయనకి ధనదాహానికి ఈరోజు ఎదురు తిరిగి పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, అక్కడ మోడీ గారు, వీళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితులు పనికిరాడు, ఇతని వలన రాష్ట్రానికి నష్టం, ముఖ్యంగా దళితులకి, రైతులకి, రైతు కూలీలకి, కౌలు రైతులకి, వీళ్ళందరికీ నష్టం అని చెప్పి ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లో దించాలనే ఉద్దేశంతో ఈ ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తా ఉన్నాం. పర్చూరులో నేను ఆ మూడు పార్టీల తరఫున తెలుగుదేశం పార్టీ నుంచి నేను పోటీ చేస్తా ఉన్నా. కాబట్టి ఇంతకుముందు 2 సార్లు మీరందరూ కూడా ఆదరించారు, అభిమానించారు. మనస్ఫూర్తిగా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అలా ఒక స్ప్రేయర్ కానీ, గొర్రు కానీ, నాగలు కానీ, కుంట కానీ, ఒక ట్రాక్టర్ కానీ ఇస్తే మన వాళ్ళు మన వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. 10 రూపాయల ఆదాయం వాటి ద్వారా కూడా వస్తుంది. కాబట్టి అవన్నీ ఇప్పుడు లేవు. మనం వచ్చాక, మన ప్రభుత్వం వచ్చాక అవన్నీ చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే ప్రతి రైతుకి 20,000 రూపాయలు ప్రతి సంవత్సరం పెట్టుబడి సహాయం కూడా చేయడం జరుగుతుంది. ఇవన్నీ కాకుండా 3 విషయాలు. ఒకటి, కరెంటు బిల్లులు 8 సార్లు పెంచారు. అలాగే గ్యాస్ ధర పెరిగింది, పెట్రోల్ ధర పెరిగింది, ఆటో ఛార్జీలు పెరిగినాయి. కానీ కూలి మాత్రం పెరగల. ఏదో సంవత్సరంలో ఒక నెల 2 నెలల్లో ఒక డిమాండ్గా 500 600 వస్తే సంతోషపడుతున్నాం. 12 నెలలు మాత్రం ఖర్చులు అయ్యే ఉంటున్నాయి, కూలి మాత్రం ఒక నెల పెరుగుతుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితి పోవాలి అంటే ఈరోజు ఈ ప్రభుత్వం పడిపోవాలి, కొత్త ప్రభుత్వం మన ప్రభుత్వం రావాలి. ఎందుకంటే ఇక్కడ పక్కనే అమరావతి, ఇక్కడ నుంచి బ్రహ్మాండంగా పనిచేసుకొని ఓ 15-20 వేల రూపాయల జీతంతో పిల్లాడు డిగ్రీ చదువుకున్నా సరే పొద్దునెళ్ళి సాయంత్రానికి ఇంటికి వస్తాడు. అదే ఇప్పుడు అది లేదు, ఉద్యోగం లేదు, వాడు మనతో పాటు కూలికి వస్తున్నాడు, గుండె తరుక్కుపోతా ఉంది. ఎందుకంటే కష్టపడి సంపాదించి తిని తినక పిల్లల్ని చదివిస్తే వాళ్ళు ఈరోజు రైతు కూలీలుగా మనతో పాటు చేస్తా ఉన్నారు. పిల్లాడికి బాధగా ఉంది, తల్లిదండ్రులకి భారంగా ఉంది. కాబట్టి ఇలాంటి పరిస్థితి పోవాలంటే మన దగ్గర కూడా ఉద్యోగాలు రావాలి, పరిశ్రమలు రావాలి, చదువుకున్న పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి. అలా ఇచ్చే పరిస్థితి ముఖ్యమంత్రికి లేదు. కాబట్టి ఈయనంతా కూడా కబుర్లు కథలు కాలక్షేపం చేస్తూ 5 సంవత్సరాలు వెళ్ళబుచ్చాడు. ఏడ కనపడలా, 5 సంవత్సరాలు జనాల్లోకి రాలా. అయినా సరే ప్రజలని ఏమార్చి మళ్ళా ఓటేయించుకోవాలనుకుంటున్నాడు. మీరందరూ కూడా ఆలోచించండి. మీకు దగ్గరలో ఉంటా, అందుబాటులో ఉంటా. ఇప్పుడు మన మీద పోటీ చేసేది ఎవరమ్మా? ప్రతి నెల 3,000 వస్తుంది. ఇప్పుడు జూలై నుంచి 6,000 వస్తుంది. ఏప్రిల్, మే, జూన్ 3 నెలలకి 3 3 9,000 బాకీ. ఈ బాకీని మన ముఖ్యమంత్రి తీరుస్తాడు. అక్కడి నుంచి ప్రతి నెల వికలాంగులకు వచ్చే పెన్షన్ 6,000 రూపాయలు. అలాగే 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు, అంటే పెన్షన్కి ఎలిజిబిలిటీ కాకుండా మిగతా వయసులో ఉన్న ఆడవారికి 1,500 రూపాయలు ప్రతి నెల మీ అకౌంట్లో జమ అవుతుంది.
ప్రతి నెల 1500 మీకు ఖర్చుల నిమిత్తం ఎవరి మీద ఆధారపడకుండా మీకు మందు బిళ్ళలకు కానీ లేకపోతే ఇతరత్ర ఇంట్లో అవసరాలకు కానీ 1500 రూపాయలు ప్రతి నెల 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళకి. ఇప్పుడు ఇట్లా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే వస్తుంది, దానికి నువ్వు ఓటేయాలి. అలాగే గ్యాస్ ధర పెరిగింది, గ్యాస్ పెరిగింది, కష్టంగా ఉందని మళ్ళీ చాలా పల్లెల్లో కట్టె పొయ్యిలు కనపడుతున్నాయి. నీళ్లు కాసుకోవడానికి లేకపోతే ఎక్కువసేపు ఏదైనా ఆదివారం పూట వండుకునేవి కానీ ఇవన్నీ కూడా కట్టెల పొయ్యి మీద వండుతున్నారు. అందుకని ప్రతి ఇంటికి 3 సిలిండర్లు ఉచితంగా మన ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. అలాగే ఎమ్మెల్యే అవటం కోసం కాదు, ఈ ఎన్నికలు మంచి మెజార్టీతో మనం గెలిపించాలి. ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్తు ఈ ఎన్నికల ఫలితాల మీద ఆధారపడింది. మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు ఈ ఎన్నికల ఫలితాల మీద ఆధారపడింది. అంతకుముందు 200 రూపాయల పెన్షన్ వచ్చేది. చంద్రబాబు నాయుడు గారు ఒక దెబ్బకి 2000 రూపాయలు చేశారు, అవునా కాదా? ఇప్పుడు దాన్ని 3000 చేస్తానన్న పెద్ద మనిషి 5 సంవత్సరాలు 250 250 పెంచి ఇప్పుడు 3000 చేశాడు. మళ్ళీ ఇప్పుడు కూడా ఏం చెప్తా ఉన్నాడు, వచ్చే 5 సంవత్సరాల్లో దాన్ని 4000 చేస్తానంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు 2000 200 2000 చేశాడు ఆయన. అందుకే ఇప్పుడు 3000 4000 చేస్తా ఉన్నాడు. ఎప్పటి నుంచి? పోయిన నెల నుంచి, ఈ నెల నుంచి, ఈ నెల 1వ తారీఖు నుంచి. ఈ నెల 1వ తారీఖు పెన్షన్ ఇచ్చేశారు, 1000 రూపాయలు బాకీ జగన్మోహన్ రెడ్డి గారు మనకి. మేము రేపు వచ్చే నెల కూడా ఈ ప్రభుత్వం ఉంటుంది, ఆ పై వచ్చే నెల 1వ తారీఖు కూడా ఈ ప్రభుత్వం ఉంటుంది. కాబట్టి 3 నెలలు 3000 బాకీ. ఈ 3000 బాకీని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన బాకీని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి జూన్ 4వ తారీఖు రిజల్ట్ వచ్చాక జూలై 1వ తారీఖు నుంచి ఇచ్చే పెన్షన్లో ఈ 3000 కలిపి అప్పుడు 4000 కలిపి 7000 రూపాయలు. ఇప్పుడు పెన్షన్ తీసుకునే ప్రతి ఒక్కరికి 7000 రూపాయలు. 7000 రూపాయలు ఇంటికి తీసుకొచ్చి పొద్దున్నే 7 గంటలకి నిద్ర లేపి మంచం మీద కూర్చొని ఆరోగ్యం గురించి కనుక్కొని 7000 రూపాయలు చేతిలో పెట్టి వెళ్తారు జూలై 1వ తారీఖు. ఇది జరగాలంటే మనం మన పార్టీ సైకిల్ గుర్తు కొట్టేసి గెలిపించుకోవాలి.